హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ఈరోజు మన vlog వచ్చేసి నేనైతే శ్రావణ మాసం పనులు అయితే స్టార్ట్ చేసేయాలి అనుకుంటున్నానండి. ఇంకా మళ్ళీ శనివారం అంటే అమావాస్య ఎదురు కదా, ఇంక అందుకని అయితే ఇంక ఈరోజే స్టార్ట్ చేస్తామనుకో, ఈ రోజు నుంచి ఇంకా ఈ త్రీ డేస్లో చేసుకోవచ్చు కాబట్టి ఇంక నేనైతే ఈ రోజే స్టార్ట్ చేసేయాలనుకుంటున్నాను. తులసి సినిమా వస్తుందన్నమాట, బాగుంటుంది కదండి. ఇంకా లోపలైతే అత్తయ్య వాటర్ పడుతున్నారనమాట. నేను ఈలోపు టిఫిన్ చేసి వంట కొంచెం చేసి ఆ తర్వాత అయితే ఒక టూ రూమ్స్ అయినా ఈరోజు క్లీన్ చేస్తాను. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం బాబుకి లంచ్ అది పట్టుకెళ్ళాలి కాబట్టి ఈరోజు టూ రూమ్స్ అయినా సరే క్లీన్ చేసుకోవాలన్నమాట. సో ఓకేనండి, ఇంకా మన vlog అయితే స్టార్ట్ అయిపోద్ది. ఇంకా చూసేయండి, నేను టిఫిన్ తెచ్చుకున్నాను, చూస్తారా? చిన్న చిన్న ఇడ్లీ అనమాట. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదు. నార్మల్గా అయితే నైట్ ఏదో ఒకటి ఉన్నా ఏదో తింటాము. ఈరోజు అయితే నైట్ కూడా ఏం లేదనమాట. చిన్న ఇడ్లీలు అనమాట, బుల్లి బుల్లి ఇడ్లీలు, చట్నీ చేసి ఇంకా నా పని అయితే స్టార్ట్ చేసేయాలి. ఓకేనండి, ఇక్కడ నుంచి అయితే మన vlog continue అవుతుంది, చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ మటన్ కర్రీ ఉందండి. అంటే మా పక్కింటి వాళ్ళు పూజ చేసుకున్నారనమాట. కొంచెం మో అదే మేకనేస్తారంటారు కదా, అమ్మవారికి మేకనేసారు. వాళ్ళైతే కొంచెం మటన్ ఇచ్చారనమాట. అది ఇంకా ఎలాగా ఈరోజు వండేయాలి అని చెప్పి అదైతే వేసాను. ఫస్ట్ అయితే మార్నింగ్ అయితే మేము పప్పు వండేసుకున్నాం అనమాట. చారు పెట్టేసి పప్పు అయితే చేసాను. ఇంక ఈ లోపు ఇంకా ఎలాగా కర్రీ ఉంది కదా చేసేద్దాము అని ఇంకా అదైతే వండేసాను. వాళ్ళ డాడీ కూడా వస్తారు కదా, ఇంకా ఉంటుంది అన్నట్టు. ఇంకా తర్వాత అత్త కోడలు ఏదో ముచ్చట మాట్లాడుకున్నాము. ఇంకా వంట ఒక పక్క అవుతూ ఉంది. కర్రీ అయితే విజిల్ పెట్టేశాను. ఈ లోపు ఏంటంటే ఫస్ట్ రూమ్ హాల్ హాల్ ఏంటంటే మొత్తం పేపర్స్ అన్నీ తీసాను అనమాట. పేపర్స్ అన్నీ తీసి కబోర్డ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఈ లోపు ఏంటంటే మా ఆయన ఫోన్ చేశారు. ఇంకా తా అంతా అయితే మాట్లాడుతున్నాను. అత్తయ్య ఫోన్కి చేశారు. ఎందుకంటే నా ఫోన్ ఏంటంటే స్టాండ్కి పెట్టేశాను కదా, స్విచ్ ఆఫ్ చేసి స్టాండ్కి అయితే పెట్టేశాను. ఇంకా అత్తయ్య ఫోన్కి చేశారు, ఏం మళ్ళీ వీడియో స్టార్ట్ చేసావా, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందంటే, అందుకని నవ్వుతున్నాను అనమాట అక్కడ. ఇంకా తర్వాత ఇంకా అలా మాట్లాడుకుంటూ అయితే సరే అయితే ఉంటానని చెప్పి పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత చూసారు కదా, నేనైతే ఇంకా సోఫాలు, కుర్చీలు అన్నీ ఎక్కైతే అందట్లేదని ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తానమాట. అన్నీ ఎలా ఒకలాగా క్లీన్ చేసేయాలి కదండి. క్లీనింగ్ అనేది అసలు శ్రావణ మాసం వచ్చాక చేస్తారా, ఆషాఢంలో చేస్తారు, అసలు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్తున్నారనమాట. మరి ఎవరు ఎప్పుడు చేస్తారని అయితే తెలీదు. నేనైతే ఇంక ఈరోజు బుధవారం కదా అని అయితే మాత్రం స్టార్ట్ చేస్తానండి. ఈరోజు ఏంటంటే ఒక ఒకరోజు ఈరోజు స్టార్ట్ చేస్తాం అనుకోండి, ఇంకా తర్వాత ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా అని ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మరి ఏమవుతుందో చూడాలి, ఎన్ని గదులు చేయగలను, అంతా చేసేయగలను. అంతా అయితే కష్టమేలేండి, చేయలేను. మరి అన్ని గదులు మళ్ళీ ఎప్పుడో చేయాలి వంటగది. ఈరోజు ఒక టూ రూమ్స్ అయినా సరే చేయాలి అని అయితే ఫిక్స్ అయ్యాను. ఇక్కడైతే కబోర్డ్ మొత్తం అంతా సీలింగు పైన టాపు అంతా కర్రతో అయితే బూజు కర్రతో దులిపేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ కబోర్డ్ అయితే వేస్తున్నాను అనమాట, న్యూస్ పేపర్స్ అవిని. మా కనిష్ బాబు లేకపోవడం ఏంటంటే కొంచెం బాగుందనమాట. లేదంటే వాడు అటు ఇటు తిరుగుతాడు, లేకపోతే ఇంకన్నీ తీస్తాడు, ఇంకేదో ఒక చితని పనులు చేస్తారు కదా పిల్లలు ఉంటే. ఇంకా నేనైతే ఇంకా కబోర్డ్లో ప్లేట్స్ అన్నీ అంటే ఇంక రీసెంట్గానే అన్నీ తోముకున్నాను. ఇంకా అందువల్ల ఏంటంటే ఇంక మొత్తం క్లాత్తో అయితే నీట్గా తుడిచేసుకొని మళ్ళీ అయితే పేర్చేసుకున్నానండి. ఇంకా అస్తమానం ఎందుకు చేయడం అని మొత్తం అన్నీ అయితే పేర్చేసుకున్నాను. ఈ గ్లాసులు కప్పులు అనేవి అస్తమానం మనం క్లీనింగ్ అయితే అవుతుంది కదా, ఇంక అందుకని అయితే ఇంకా అలా పేర్చేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఈ సోఫా దీనికైతే వచ్చాను. ఇదో పెద్ద పని అండి నాకు. ఈ దులపడాలు స్టార్ట్ చేసినప్పుడల్లా నాకు ఈ సోఫాతో తలనొప్పి. మొత్తం అంతా బూజు పట్టేస్తూ ఉంటుంది కదా. ఈ సోఫా నాకు రివర్స్లో వేయాలి అని అనుకుంటాను, కానీ అయితే ప్రతిసారి వేస్తాను, మళ్ళీ అలాగా సెట్ అవ్వట్లేదని చెప్పి మళ్ళీ తీసేసి మళ్ళీ యథావిధిగా వేస్తాను అనమాట. చూసారు కదా, ఇక్కడైతే నేను అదే సోఫా అంతా జరిపి ఇటు సైడ్ వేసాను అనమాట. సీట్లో ఇరకల్లోని పిల్లలు ఉంటారు కదండి, తిన్నివి అవి అన్నీ వేసాడు మా కనీష్ బాబు అయితే. ఇంకా మళ్ళీ అవన్నీ తీసి తుడుచుకొని మళ్ళీ అయితే సర్ది పెట్టుకున్నాను. చాలా కష్టపడ్డాను అనమాట ఈరోజు అయితే మాత్రం. ఇంక మళ్ళీ దాన్ని యథావిధి అలా తిప్పాను కానీ అయితే ప్లేస్ సరిపోలేదని ఇంక యథావిధి మళ్ళీ మార్చేసాను. చూసారు కదా, ఒక్క రూమ్ అయితే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే నాకు ఒక్క రూమ్ అయిందనమాట. ఆ తర్వాత కనిష్ బాబుకి అయితే క్యారేజ్ పట్టుకొని వెళ్ళానండి. ఇప్పుడు ఎండ అయితే చాలా ఎక్కువ ఉందనమాట. ఇంకా నేను వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఆకలి బాగా వేసింది. ఇంకా ఆమ్లెట్ అయితే వేసుకున్నాను అనమాట. ఆమ్లెట్ వేసుకొని ఇంకా అత్తయ్యకి నాకు అయితే అన్నం అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకోవాలి ఇంకా. చూసారు కదా, ఇద్దరికైతే అన్నం పెట్టేసుకుంటున్నాను అనమాట. కుక్కరు ఖాళీ చేస్తానండి. అత్తయ్య ఏంటంటే నేను ఖాళీ చేసి ఇచ్చేస్తూ ఉంటే ఆవిడైతే తోమేసుకుంటున్నారు పక్క నుంచి. నేను అందుకని ఇంకెలాగ ఎందుకు ఇంకా పనులు ఇంకా మధ్యాహ్నం నుంచి వర్క్ ఉంది కదా అని చెప్పి ఇంకా అప్పుడే అన్నీ ఖాళీ చేసి ఇచ్చేసాను ఆవిడకి. నా ఆమ్లెట్ అయిపోయింది. ఇంకా అన్నం పెట్టేసుకుంటున్నాము ఇద్దరును. ఇంకా అన్నం పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే అన్నం అయితే తినేసామండి. తినేసి ఇంకా మధ్యాహ్నం వరకు అయితే స్టార్ట్ చేసాను నేను. ఇంకా అత్తయ్య ఇంకా అక్కడే సింక్ దగ్గరే ఉన్నారు. రండి ఇంకా అన్నాను నేను. నువ్వు తింటూ ఉండు నేను వచ్చేస్తాను అన్నారు. అయితే సరే అని చెప్పి నేను కంచాలు రెండు పట్టుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇక్కడైతే చూసారు కదా, ఇంకా మా లంచ్ అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ కబోర్డులో బట్టలు అన్నీ తీస్తానండి. పై పైన అంతా అంటే అంత ఎక్కువ ధూళి లేదు. ఎందుకంటే రీసెంట్గానే ఒక వన్ మంత్ టూ మంత్స్ లోపేనండి బూజు బాగా పట్టేసిందని చెప్పి మొత్తం అంతా క్లీన్ చేశాను. పేపర్స్ అన్నీ మార్చాను. ఇప్పుడు పేపర్స్ అన్నీ మారుస్తున్నాను కానీ పేపర్లు అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే అయితే మార్చేసాను. ఇంక నేనైతే ఇంకా పని అంతా చేసినప్పుడు అయితే vlog అయితే తీయలేకపోయానండి. ఎందుకంటే ఆ పని చేస్తున్నాను కానీ ఫోన్ స్టాండ్ అటు ఇటు మార్చుకోవడం నాకు కొంచెం నీరసంగా అనిపించింది. ఇంక అస్సలు తీయలేకపోయి ఇంకా ఆపేసాను. ఆపేసి ఆ పనే ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను. ఇక్కడ అదే మీకు చూపిస్తున్నాను అనమాట. ఇంకా బెడ్ అంతా పరిచేసుకున్నాను, కబోర్డు, డ్రెస్సింగ్ టేబుల్ అంతా క్లీనింగ్ అయితే చేసుకున్నాను. ఇంకా ఈ గది ఒకటి ఉందన్నమాట. ఇంకా ఈ గది కూడా అయిపోతే ఇంకా వర్క్ అంతా అయిపోయినట్టేనండి. ఇంకా నాకు ఆ ఒక్క గది అయినప్పటికే నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా తర్వాత ఆ గది వంటగది అదే అత్తయ్య రూమ్ కూడా, పూజ గది అత్తయ్య రూమ్ కూడా క్లీన్ చేసేసాను. అత్తయ్య అయితే ఇక్కడ కూర్చున్నారు. ఇంకా ఈ లోపు ఏంటంటే స్కూల్కి వెళ్ళే టైం అయితే అయిపోయింది. ఇంకా స్కూల్కి వెళ్ళే టైం అయిపోయింది కదా, ఇంకా బాబుని అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళాను. ఇక్కడ చూసారు కదా, నేనైతే వీడియో తీస్తున్నానని చెప్పి వాడు వేషాలు వేస్తున్నాడు. ఇంకా చెత్త అంతా ఉంటుంది కదండి, అదంతా బ్యాక్ సైడ్ అయితే కుర్చీ వేసుకొని మరి గోడ దిగి మంట పెట్టేశాను అనమాట. ఎందుకంటే కొంచెం స్నేక్స్ అవి ఉండే ఏరియా కదా, ఇంకా చెత్త చెదారం అది మనం ఎలాగలా పడితే అలా పడిచేసినా సరే ఇంకా ఏమైనా వచ్చేస్తాయండి. అందులోని ఇప్పుడు వర్షాకాలం మనకు తెలియని పురుగులు అన్నీ కూడా వచ్చేస్తున్నాయి ఇంట్లోకి. ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే వచ్చేస్తున్నాయి. ఇక్కడైతే చూడండి మొత్తం తుప్పలే. ఎంత క్లీన్ చేసినా సరే ఎక్కడ నేను క్లీన్ చేస్తూ ఉంటాను, చెత్త వేస్తూ ఉంటారనమాట. వేసిన వాళ్ళు కొంచెం వాళ్ళ ఇంటి సైడ్ అయినా వేసుకోరు, పక్క వాళ్ళ ఇంటి సైడ్ వేస్తారు. ఇంకా అడగడం గొడవ పెట్టుకోవడం ఎందుకని చెప్పి ఇంకేమన్ను. ఇంకా అయితే చూసారు కదా బ్యాక్ సైడ్ మంట ఎలా వస్తుందో, పొగ వస్తుంది. నేనైతే ఇంకా వచ్చేసానండి. వచ్చేసి ఇంకా ఇల్లు అయితే మాప్ పెట్టుకోవడం స్టార్ట్ చేసేసాను అనమాట. బ్యాక్ సైడ్ నుంచి మాప్ పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా అత్తయ్యన బాబు టీవీ చూస్తున్నారు కదా, ఇంకా నేను ఇంకా ఇటు నుంచి పెట్టేస్తే ముందు ఇది ఆరిపోద్ది కదా, వంటగదికి ఫ్యాన్ అది ఉండదు కదా, ఇంకా కూలర్ కూడా ఎందుకు వేయడం, ఇంక ఇటు నుంచి పెట్టేసి తలుపు ఓపెన్ చేసి ఉంచితే ఆరిపోద్ది అని. ఈ లోపు ఏంటంటే మా కనీష్ బాబు ఆకలేస్తుంది అని అయితే వచ్చాడు. వాడికి ఏంటంటే రాగానే కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను.
కొంచెం పెరుగన్నం పెట్టేసి నేనైతే ఈ పని అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా తడిగుడ్డ పెట్టడం అంతా అయిపోయిన తర్వాత అయితే నేను పాలు తీసుకురావడానికి వెళ్ళాను. చూసారు కదా నా ఫేస్ అయితే ఎలా వాడిపోయిందో. ఇప్పుడైతే చూడండి మొత్తం ఇల్లంతా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడ చూసారా మా కనిష్ బాబు ఎంత బుద్ధిగా కూర్చొని టీవీ చూసుకుంటున్నాడో. గుడ్ ఈవినింగ్ చెప్పు కన్నా అంటే గుడ్ ఆఫ్టర్నూన్ అని అయితే చెప్తున్నాడు ఇక్కడ. ఇంకా కబోర్డ్లో సామాను, బొమ్మలు ఇంకా మొత్తం అన్నీ అయితే పేర్ చేయడం అయితే పేర్ చేసుకున్నానండి. కాకపోతే ఇవి ఎన్ని రోజులు మా వాడు ఎలా ఉంచుతాడో మరి చూడాలి. ఇంకా దీని తర్వాత ఏంటంటే ఈ రూమ్ కూడా అనమాట. మొత్తం త్రీ రూమ్స్ అయితే ఈరోజు చేశానండి. బట్టలు అన్నీ సర్ది మడత పెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు ఉతికిన బట్టలు ఉన్నాయి, అవన్నీ అయితే పెట్టుకోవాలన్నమాట. డ్రెస్సింగ్ టేబుల్లో చూసారు కదా బాబు మందులు ఇవన్నీ పెట్టేసుకున్నాను. డ్రెస్సింగ్ టేబుల్ ఏంటంటే ఫుల్గా పాడైపోయింది. కాకపోతే మరి ఇంకా అందాక అదే వాడుతున్నా. ఇప్పుడు చూపించాను కదండి, ఆ రెండు అయితే నేను వాడను, కొని పెట్టాను అంతే. కాకపోతే యూజ్ చేయడం లేదు, అలా ఉంచేసాను. ఎక్కువ రేట్ పెట్టి కొనేసాను, ఇంకా పడేయడం ఎందుకని అలా ఉంచేసాను అనమాట. ఇంకా పైన ఈ లోపల లోపల వర్క్ అయితే అయిపోయింది. కాకపోతే ఇంకా అద్దాలు తలుపులు అనేవి ఏదో రోజు మళ్ళీ క్లాత్ పెట్టి తుడుచుకోవాలన్నమాట. ఇక్కడ అత్తయ్య రూమ్ కూడా మొత్తం అంతా క్లీన్ చేస్తానండి. ఈ కృష్ణుడి దగ్గర పేపర్స్ ఇంకా మొత్తం అంతా ఈ త్రీ రూమ్స్ వరకు అయితే ఈరోజు అయ్యింది. మళ్ళీ శ్రావణ మాసం వచ్చిన తర్వాత అయితే పూజ గది అనేది ఫొటోస్ అన్నీ తీసి చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇంక ఈ పని చేసుకుంటున్నాను కదా, అత్తయ్య అయితే చపాతీ చేస్తున్నారు. ఇంక ఇప్పటికే నాకు ఉదయం నుంచి తిరగడం, మళ్ళీ ఇంట్లో పని బయట పని చాలా ఈరోజు అయితే నీరసం అనిపించేసింది. ఇంకా అందుకని అయితే అత్తయ్య అయితే చపాతీ చేస్తున్నారనమాట ఇప్పుడు. ఇంకా బయట కూడా నేను కడిగేసానండి, బయట సందు ఇంకా అంతా కడిగేసుకున్నాను. ఎందుకంటే తెల్లవారితే లక్షవారం కదా, ఇంకా పనిలో పని ఇంకా అంతా అయిపోద్దని బయట బ్యాక్ సైడ్ కూడా కడిగి ముగ్గు పెట్టేసుకున్నాను. చూసారు కదండి ఎంత నీట్గా ఉందో ముగ్గు పెట్టుకుంటే గచ్చంతాను. ఇంకా ఆ తర్వాత అయితే మాది మా బాబుదైతే భోజనం అయితే చేసాడు. ఈ లోపు ఏంటంటే మా హస్బెండ్ అయితే వచ్చారండి. వాళ్ళ డాడీ వచ్చారని చెప్పి వాడైతే చూసారు కదా సిగ్గుపడిపోతున్నాడు అనమాట. కిటికీ ఎక్కేసాడు. కిటికీ ఎక్కేసి అయితే సిగ్గుపడిపోతున్నాడు. మా ఆయన చూసారా నేను వీడియో తీస్తుంటే ఒక రకమైన చూపు చూసారు, అబ్బా మళ్ళీ స్టార్ట్ చేసింది ఇది అన్నట్టు చూసారనమాట. ఇంకా నేను ఇంకా వీడియో కూడా స్టాప్ చేసాను తీయడం.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్.
ఓకేనండి, ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఓకేనండి, బాయ్ బాయ్. మన ఛానల్ని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.